ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, इस देश का यारो क्या कहना, ये देश है दुनिया का गहना।
భారతదేశానికి దరిదాపు 1000 సంవత్సరాలుగా అనేక అనేక పరాయి దేశస్తుల పాలనలో మనం దరిదాపు 1000 సంవత్సరాలు మగ్గిపోయి ఉన్నాం. అందులో మొఘలులు, పోర్చుగీసులు, డచ్ అనేక రకాల దేశాలన్నీ కూడా భారతదేశాన్ని ఆక్రమించి వాళ్ళ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని పాడు చేసి, మన సంస్కృతిని పూర్తిగా ఆగం చేసి, అవి శిథిల అనేక రకాలుగా నాశనం చేసి మన సంస్కృతిని, వాళ్ళ భాషని, వాళ్ళ యొక్క అన్నీ కూడా మనం రుద్దడానికి ప్రయత్నం చేశారు.
यहाँ चौड़ी छाती वीरों की, यहाँ भोली शक्लें हीरों की, यहाँ गाते हैं रांझे, यहाँ गाते हैं रांझे मस्ती में, मस्ती है धूमे बस्ती में।
కానీ భారతదేశంలో ఉన్నటువంటి అనేక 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 మంది చక్రవర్తులు, అనేక మంది రాజులు ఒక్కొక్క శతాబ్దంలో ఒకరు భారతదేశాన్ని కాపాడుకుంటూ వచ్చారు. అలాగే బ్రిటిష్ సామ్రాజ్యం భారతదేశానికి పూర్తిగా మనం ఆక్రమించుకొని పరిపాలించడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా 1857లో మంగళ పాండే దగ్గర స్టార్ట్ అయినటువంటి సిపాయిల తిరుగుబాటు నానాసాహెబ్ గారి ఆధ్వర్యంలో ఉధృతంగా ఎగిసిపడింది.
पेड़ों पे बहारें फूलों की, राहों में कतारें फूलों की, यहाँ हंसता है सावन, यहाँ हंसता है सावन बालों में, खिलती हैं कलियां गालों में।
కానీ ఆ రోజునటువంటి పరిస్థితుల్లో అది పూర్తిగా కాకుండానే అది కొంచెం అనేక రకాల కుట్ర కోణాలతోటి అణగారిపోయింది. దాని తర్వాత 1947 వరకు ఈ 90 సంవత్సరాలు, 1857 నుంచి 1947 వరకు ఈ 90 సంవత్సరాల వ్యవధిలో అనేక మంది వీరులు దక్షిణాదిన, ఉత్తరాదిన, పడమర అనేక రకాలుగా మన దగ్గర అల్లూరి సీతారామరాజు గారు, సైరా వాసుదేవరెడ్డి గారు, అటు పక్కన భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, ఉధమ్ సింగ్, అలా రాజ్గురు, సుఖదేవ్, ఇట్లా అనేక రకాలుగా ప్రాణత్యాగాలు చేశారు.
कहीं दंगल शौक जवानों के, कहीं करतब तीर कमानों के, यहाँ नित नित मेले, यहाँ नित नित मेले सजते हैं, नित ढोल और ताशे बजते हैं।
ఇట్లా చరిత్రలో పేర్లు కూడా తెలియకుండా తమ ప్రాణాలు అర్పించినటువంటి వీరులు అనేక మంది ఉన్నారు. సుభాష్ చంద్రబోస్ గారు ప్రపంచాన్ని చుట్టి భారతదేశాన్ని సాధించిన అనేక ప్రయత్నాలు చేశారు.
दिल भर के लिए दिलदार हैं हम, दुश्मन के लिए तलवार हैं हम, मैदान में अगर हम, मैदान में अगर हम डट जाएं, मुश्किल है कि पीछे हट जाएं।
అలాగే సుభాష్ చంద్రబోస్ గారితో ప్రాణాలు కోల్పోయినటువంటి అనేక మంది ఆయన సైన్యంలో ఉన్నారు. వాళ్ళ ఎవరి పేర్లు కూడా చరిత్రలో కనీసం తెలియని కూడా తెలియదు మనకి. నీరా ఆర్య అని ఒక అంగరక్షకురాలు సుభాష్ చంద్రబోస్ గారి కోసం అండమాన్ నికోబార్ జైల్లో సుభాష్ చంద్రబోస్ గారు ఎక్కడున్నారో చెప్పమనంటే, ఎక్కడున్నా ఆయన గుండెల్లో ఉన్నాడంటే ఆమె యొక్క ఛాతీని కోసిన సందర్భం ఉంది నీరా ఆర్య గారిది. అయినా కానీ చంద్రబోస్ గారు ఎక్కడున్నారో చెప్పలేదు. అటువంటి వీరులు సాధించినటువంటి స్వాతంత్రాన్ని మనం ఈ రోజున అనుభవిస్తూ ఉన్నాం. ఇవాళ ఒక్కరోజు మనం ఆలోచిస్తే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి శాంతి భారతదేశంలో ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా కానీ యుద్ధం నడుస్తుంది. అటు పక్కన రష్యా, ఉక్రెయిన్, ఈ ఇజ్రాయెల్, ఇరాన్, పాలస్తీనా, ఎట్లా ఉడికిపోతుంది ప్రపంచం. ఎక్కడ వెళ్ళినా కానీ మనశ్శాంతి లేదు. కానీ భారతదేశంలో మనం అనేక ఎంతో శాంతియుతంగా మనం బతుకుతున్నామంటే దానికి కారణం వారు ఆనాడు చేసినటువంటి ఆ యొక్క స్వతంత్ర పోరాటంలో వాళ్ళ ప్రాణ త్యాగాలని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే భగత్ సింగ్ గారి గురించి చెప్పాలంటే అసలు ఇక చెప్పడానికే మన దగ్గర సరిపోవాయి. ఆయన ఆ రోజున ఆయన ఉరిదీసే కన్నా ముందు నేను ఒక్కడిని చచ్చిపోతే వేల మంది భగత్ సింగ్ తయారవుతారని చెప్పి ఆ ఉరి వేసేప్పుడు నవ్వుకుంటా చచ్చిపోయాడు ఉరి ఆయన వేసింది. ఆయన యొక్క శవాన్ని కూడా ఎక్కడన్నా సమాధి చేస్తే మళ్ళీ తిరిగి ఆ యొక్క స్వాతంత్రోద్యమం పైకి లేస్తని చెప్పి ఆయన శవాన్ని తీసుకెళ్లి గంగానదిలో పడేసిన సందర్భం జరిగింది బ్రిటిష్ వాళ్ళు. ఆయన గురువు గారు లాలా లజపతి రాయ్ గారు సైమన్ కమిషన్ ఉద్యమం జరిగేటప్పుడు ఒక ర్యాలీలో ఒక శాండర్స్ అని ఒక ఎస్ఐ లాలా లజపతి రాయ్ గారి మీద విపరీతంగా దాడి చేసి ఆయన చచ్చిపోతాడు. లాలా లజపతి రాయ్ గారు గురువు గారు ఆయన చావుకు ప్రతీకారంగా సైకిల్ మీద వెళ్ళి ఆ శాండర్స్ అనేటువంటి వ్యక్తిని చంపి వీళ్ళు పరారైపోతారు. ఈ మొత్తానికి భారతదేశం మొత్తానికి కూడా విప్లవంతోనే మనం సాధిస్తామనే ఉద్దేశంతో చంద్రశేఖర్ ఆజాద్ గారి నాయకత్వంలో ఎంతో ఉద్యమం నడిపి చివరికి ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తిని, ఆ స్వాతంత్ర స్ఫూర్తిని మనకి రగిలించి బ్రిటిష్ వాళ్ళని పారదోలడానికి వాళ్ళ యొక్క ప్రాణత్యాగం చేసినటువంటి ఆ అమరవీరుల యొక్క మన శ్రద్ధాలు ఘటించాలని కోరుకుంటూ భగత్ సింగ్ అమర్ హై, అమర్ హై భగత్ సింగ్, అమర్ హై భగత్ సింగ్.
అమర్ హై, అమర్ హై, అమర్ హై. భగత్ సింగ్ గారు ఈ త్యాగానికి ప్రతీకగా ఆయనకు ఒక బిరుదు ఉన్నది, షహీదే ఆజం. షహీదే ఆజం అంటే త్యాగశీలలో అతి ఉత్తమోతుడు అన్నట్టు ఒక బిరుదు ఆయనకి ప్రదానం చేశారు. అతను చచ్చిపోయింది కేవలం అతను సస్తే ఈ తిరుగుబాటు ఇంకా కాస్త ఉధృతమైంది, నా ప్రాణం ఏటమే ఈ భారతదేశానికి స్వాతంత్రాన్ని ఇస్తుందని కలిగజేసుకొని చేసిన ఉరికం ముద్దాడుకుంటూ ఉయ్యాలు ఇట్లాంటి మహా నాయకుడు శ్రీ మా భగత్ సింగ్ గారు. అతను నేను కోరుకునేది ఒకటే, ఆ స్ఫూర్తి భారతదేశం పట్ల ఉండాల్సిన భావన ఈ భారతీయులందరికీ ఉండాలి. మనకు దేశం ఏం కాకుండా మనం దేశం కోసం ఏం చేస్తున్నారనే ఒక కాన్సెప్ట్ని ఎంకల్కేట్ చేయాలి మనం ఈ సొసైటీలో. నాకు తెలిసి తప్పకుండా వాళ్ళ త్యాగాలు ఏమి వేస్ట్ పోవు, ఎవరో ఒకరు పుడుతూనే ఉంటారు, తప్పుని ఖండించే వాళ్ళు వస్తూనే ఉంటారు. భారతదేశం ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా మీకు ఈ సందర్భంలో ఒకటి చెప్పక తప్పదు. యాక్చువల్గా భారతదేశంలో సెంటిమెంటల్ రాజకీయాలు చేస్తున్నారు, సెంటిమెంట్స్తోనే ఆడుకుంటూ రాజకీయాలు చేస్తున్నారు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. అందరూ ఒకటే, నేను తప్పు చేస్తే మీరు చెప్పొచ్చు, మీరు తప్పు చేస్తే నేను చెప్పొచ్చు, అంతవరకే. కానీ ఈ ఈ ఈ కేవలం రిలీజన్ కానీ లేకుంటే ఒక సెంటిమెంట్ని దెబ్బతీసి ఈ రోజు గద్దెనెక్కి చేస్తున్నారు. సరే, దానికి కూడా రోజులు వస్తాయి. ఇట్లాగే బ్రిటిష్ వాళ్ళు చేశారు, మళ్ళీ ఆ తిరుగుబాటు అనేది వస్తుంది. మనం అందరం తప్పకుండా వాళ్ళ నీడలో వాళ్ళ చూపెట్టిన దారిలో నడుచుకుంటూ 100%గా భారతదేశాన్ని ఇంకా ప్రపంచంలో అతిపెద్ద అంటే నెంబర్ 1గా దిద్దటానికి మన ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
We all are one.
We are Indian.
We all are
Indians.
We all are We all are
Indians. Indians.